గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అస్మద్గురు విద్యానందనాథ గురు చరణారవిందాభ్యాం నమో నమః. హరి ఓం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 8వ రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ఎట్లా ఉందో చూద్దాం. ఈ వృశ్చిక రాశికి గురువు కేతు ఇద్దరు బాగున్నారు. మిగతా 6 గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఈ 6 గ్రహాలు బాగుండకపోవటం చేత ఈ రాశి వారికి కూడా పూర్తిగా సమస్యే. ఈ వృశ్చిక రాశికి అర్ధాష్టమ శని, అర్ధాష్టమంలో శని ప్రాణకంటకుడు. మరి చేసిన బాకీలు తీరవు, రావాల్సిన డబ్బులు రావు. మీరు చేసే ఉద్యోగంలోంచి ఖాళీ అయిపోయి మానుకొని ఇంట్లో కూర్చుంటారు. తినటానికి ఇబ్బంది, ఏం చేయటానికి కూడా బాధే. ఈ సమస్యలతో చాలా ఇబ్బందులు, చాలా కష్టాలు ఉన్నాయి. కాబట్టి ఇటువంటి కష్టం ఎవరికీ రాకూడదు. ఈ కష్టం వల్ల చాలా బాధలు ఎక్కువగా ఉన్నాయి. కానీ ఈ రాశి వాళ్ళకి చదువుకునే పిల్లలకు చదువు బాగా సాగుతుంది, విద్య కానీ ఉద్యోగం కానీ బాగుంటుంది. అది ఒకటి తప్పితే మిగతా ఏమీ బాగాలేవు. దైవ బలం కలిగిన వాళ్ళు అవుతారు. కేతువు బాగుండటం చేత దైవ బలం ఉంటుంది. ఈ దైవ బలంతో బాగుంటుంది. కానీ ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా దేవాలయానికి వెళ్ళాలి. బియ్యపు రవ్వ పంచదార కలిపి చీమలకు వేయండి. తర్వాత నవగ్రహాలకి ప్రతిరోజు కూడా ప్రదక్షిణం చేయండి. సోమవారం ఈశ్వరుడికి పూజ చేయించుకోండి. శనివారం శనికి అభిషేకం చేయించుకోండి. ఇది కాక మీ జాతకం చూపించుకోండి. తర్వాత ఈ రాశి వాళ్ళు ఎవరైనా సరే తొందరపడి ప్రేమ వివాహాలు చేసుకుంటే చాలా ఇబ్బంది. ఏదైనా పెళ్లి చేసుకోవాలంటే మీ జాతకాలు కలిసినయా లేవా చూసుకొని మీ జాతక రీత్యా మీ వివాహం జరగడం చాలా మంచిది. అట్లా కాకుండా ఆడపిల్లలు తక్కువ అయినారని తొందరపడి ఏదైనా వివాహం చేసుకుంటే వెంటనే భార్యాభర్తలకి ప్రతికూలత వచ్చే లక్షణాలు బాగా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ జాతక వాళ్ళు చాలా జాగ్రత్త పడటం చాలా మంచిది. కాక మీ జాతకం చూపించుకోవాలి, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ప్రవర్తించాలి. ఏ పూజలు చేస్తే బాగుంటుంది, మీకు ఎట్లా ఉంటే బాగుంటుంది, మీ లోపం ఏమిటి, మీరు ఎట్లా బాగుపడతారు, అన్ని వివరాలు చెప్పాలంటే ముందు మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ హస్త సాముద్రిక ద్వారా కానీ మీ జాతకం చూపించుకోండి. యకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. యః కర్త, ఎవరు కర్త? జగతాం భర్త, జగత్తును మొత్తాన్ని భరాయించేటువంటి వాడు ఎవరు? యఃకర్త జగతాం భర్త. సంహర్త, అందరినీ సంరక్షించేవాడు ఎవరు? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి, అందరినీ పోషించాలి అంటే పెద్ద నిధి కావాలి. ఆ నిధి ఎవరి చేతిలో ఉంది? యఃకర్త జగతాం భర్త సంహర్త మహసాం నిధి. అటువంటి వారికి ప్రణమామి తమాదిత్యం, రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తున్నాను. ప్రణమామి తదాదిత్యం బహిరంతస్తమోపహం, లోపల వెలుపల అన్ని చోట్ల తానై ఉన్నాడు. అటువంటి భగవానుడు ఎవరయ్యా అంటే సూర్య భగవానుడు. ఆయనకి 12 పేర్లు ఉన్నాయి. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకర మార్తాండ సవితాహీళి తీక్ష్ణాంశుర్మిహిరో రవి. ఈ 12 పేర్లు సూర్యుడికి ఉన్నాయి. ఇప్పుడు మనకున్న రాసులన్నీ 12. ఈ 12 రాసుల పేర్లే అనుకోవాలి మన లెక్క ప్రకారం. అయితే జ్యోతిష్యానికి వచ్చేటప్పటికల్లా నవగ్రహాల్లో మొట్టమొదటి గ్రహం సూర్యుడు. అటువంటి సూర్యుడు ఎట్లా ఉన్నాడో నవగ్రహాల గుళ్ళోకి పోతే మధ్యలో ఉన్నాడు. మిగతా గ్రహాలని చుట్టూ ఉన్నాయి. అన్ని గ్రహాలకి అధిపతి ఎవరు? సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుడే 12 రాసుల్లో ఉన్నాడు, 9 గ్రహాల్లో ఉన్నాడు, నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, ప్రపంచం మొత్తంలో ఉన్నాడు ఆయన. ఈ సూర్యుడు మరి ప్రపంచ దేశాలన్నింటిలో దేశానికి ఒక సూర్యుడు ఉన్నాడా? అన్ని దేశాలకు కలిపి ఒకటే సూర్యుడు. అందరినీ సంరక్షించేవాడు ఆ సూర్య భగవానుడే. ఆయన ఎవరు? సాక్షాత్ పరమేశ్వరుడు ఉన్నారు. ఆయన కిరణాలు భూమి మీద ఒక్క కిరణం గనక ఒక్క సెకండ్ గనక పడకపోతే ప్రపంచం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అటువంటి శక్తిని గురించి, గ్రహాల గురించి, రాసుల్ని గురించి మొట్టమొదటిగా తెలియపరిచినటువంటి మతం ఏది, దేశం ఏది అంటే హిందూ దేశం, హిందూ మతం. వాళ్ళ ప్రపంచ దేశాలు వెళ్ళి చంద్రమండలానికి వెళ్ళారు, కనుక్కున్నారు. ఇవన్నీ ఉన్నాయని ముందే చెప్పారుగా, ఎవరు చూడలేదుగా. మరి పంచాంగం అన్నారు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఇవన్నీ కలిసి పంచాంగం అయింది. ఈ పంచాంగం భారతదేశంలోనే తయారైంది, ఏ దేశంలో తయారు కాలే. అయితే సైన్స్ రీత్యా ఏదో కొంత పెరిగింది, కానీ మొట్టమొదటి సైన్స్ మందే. ఇది ధర్మం. ధర్మం అనేది, అధర్మం అనేది రెండున్నాయి. ఈ ధర్మాధర్మాల్ని పాటించే వాళ్ళు ఎవరయ్యా అంటే హిందూ దేశంలో ధర్మాధర్మాలని తెలియపరిచిన దేశం హిందూ దేశం, హిందూ మతం అనాది మతం. అటువంటి మతం నుంచే ఎవరైనా కాపీ చేశారు. ఇవాళ న్యాయశాస్త్రం వచ్చిందంటే ధర్మశాస్త్రం, హిందూ మతంలో ఉన్న ధర్మశాస్త్రంలో కొంత భాగాన్నే న్యాయశాస్త్రం తీసుకున్నారు. దానివల్లే ప్రపంచ దేశాల్లో కూడా హిందూ సంబంధించినటువంటి దేవతా విగ్రహాలు, దేవాలయాలు ఉన్నాయి. చాలా చోట్ల బయటపడుతున్నాయి. అందువల్ల అనాది మతం ప్రపంచ దేశాల మొత్తానికి మొట్టమొదటి మతం అనాది మతం అయింది. అయితే దాదాపు ఒక 1000-2000 సంవత్సరాల నుంచి కూడా హిందూ మతం మీద ప్రతి వాళ్ళు కూడా ఈర్ష్య, ఏమిటి ఈ మతమేం గొప్ప, మా మతమే గొప్ప కావాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా సమస్యలు, చాలా యుద్ధాలు చాలా జరిగినాయి. మన ప్రపంచంలో హిందువులుగా ఇతరులు పరిపాలించారు. చివరికి వాళ్ళు ప్రపంచాన్ని వదిలిపెట్టారు, వెళ్ళారు. మళ్ళీ ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. అది ఏమిటో ఒక్క చిన్న విషయంలో చెబుదాం అనుకున్నాను నేను. జ్యోతిష్యం కాకుండా, జ్యోతిష్యం ఆధారపడటం కాదు, ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది. కలకంటి కంట కన్నీరు లెక్కిన సిరి ఇంట నిలువ నేరదు సుమతి అని చెప్పింది. ఆడమనిషి కంటి నిండా నీళ్ళు వస్తే ఆ ఇంట్లో దరిద్రం తప్పితే ఇక ఐశ్వర్యం అంటూ ఉండదు అనేది చెప్పింది. నిన్ను కన్న తల్లిదండ్రులు ఏడుస్తున్నారు, నిన్ను చేసుకుని నీ భార్య ఏడుస్తుంది. నీ భార్య పైకి రాదు, నీ తల్లిదండ్రులు సరిగ్గా బతకరు, నువ్వు అంతకంటే బతకలేవు. ఈ పరిస్థితి రావడానికి కారకులు ఎవరు? మనమే. మనలో మనం మారాలి, మన పరిస్థితులు మారాలి. ఇది కాక మన మతం మీద కొంతమందికి ఏవగింపు ఉండి ఎవరైనా నాబోటి వాళ్ళు ధర్మం చెప్పేవాళ్ళు ఉన్నారు. నేను ధర్మం చెప్పేవాళ్ళలో 1000వ వంతు వాడిని అనుకుంటున్నా నేను. ఇవాళ నా చిన్నతనంలో ప్రభాకర ఉమామహేశ్వర పండిట్ ఆంధ్ర వివేకానంద బిరుదు పొందాడు ఆయన. హిందూ మత ధర్మాన్ని తెలియపరిచిన మహానుభావుడు ఆయన. తర్వాత ఇప్పుడేంది, చాగంటి కోటేశ్వరరావు గారు, నరసింహారావు గారు, షణ్ముఖ శర్మ గారు, ఇట్లాంటి వాళ్ళంతా తయారైనారు. వాడు చెప్పే దాంట్లో నేను సామరస్యంగా చెబుతున్నా, మీరు బాగుపడండి ఇట్టా సంగతి అని చెబుతున్నా. కానీ ఒక్కో టైంలో వాళ్ళు విసుగు మీద ధూర్తంగా చెబుతున్నారు.
దైవాన్ని పూజించే దానికంటే ధర్మాన్ని రక్షించే పద్ధతి ముందు నేర్చుకున్న తర్వాత దైవాన్ని పూజించండి. ధర్మంగా నువ్వు బతికి దైవాన్ని పూజించిన తర్వాత జ్యోతిష్యానికి పో. నీవు అధర్మమైన పనులు చేస్తే దానివల్ల వచ్చిన పాపం చేత ఆగామి సంచిత ప్రారంధాలు మూడు ఉన్నాయి. పూర్వజన్మలో నీవు చేసింది, నిన్ను కన్నవాళ్ళు చేసింది, నువ్వు ఇప్పుడు చేస్తుంది, ఈ పాపాల వల్లే జాతకాల్లో బాధలు వస్తున్నాయి. అందువల్ల అట్లాంటి పరిస్థితుల వల్ల మనం ఇబ్బంది పడుతున్నాం.